అండి అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. మనం ఆడవాళ్ళం ఎవరైనా సరే ముందుగా టీ పెట్టి ఒక చుక్క టీ తాగితే కానీ మనకి ఏ పని చేయాలన్నా, ఇంకా మొదలు పెట్టాలన్నా, టిఫిన్ చేయాలన్నా టీ తాగితేనే కదండి. అందుకని ముందు ఒక కొంచెం టీ తాగేద్దాము. తాగిన తర్వాత టిఫిన్కి రెడీ చేస్తున్నాను. నేనైతే శనగపిండితో తయారు చేసే చట్నీ బొంబాయి చట్నీ అంటారు. ఈ చట్నీ ముందుగా కొంచెం పిండి తీసుకొని 4 స్పూన్లు పిండి తీసుకొని దాంట్లో చింతపండు చూపించాను కదా, కొంచెం చింతపండు పులుపు సరిపోయినంత కలిపి పోసుకోవాలండి. కారం ఉప్పు వేసి ఇలాగా కలిపి పోసుకున్న తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని దాంట్లోకి కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అది తాలింపు వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నది ఇలా పోసేసుకోవాలండి. మనము మంట పెట్టేసి వదిలేయకూడదు, గంట పెట్టి కలదిప్పుతూనే ఉండాలండి. ఇలా అంటే ఉండగట్టేస్తుంది. దగ్గర కుడికిన తర్వాత మనం అన్నీ సరిపోయిన చూసుకొని ఆపేసుకోవాలండి. మరి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రోజుల్లో వంటలు నాకైతే అంత నచ్చవండి. ఎన్నన్నా మా అమ్మమ్మ చేసే వంటలు, మా అమ్మమ్మ చేసే వంటకాలు చాలా బాగుంటాయి. అమ్మమ్మలు చేసే వంటలు అందరికీ నచ్చుతాయండి. ఇప్పుడు వంటలు ఎవరికి నచ్చవు. ఇప్పుడు దోశ చూపిస్తున్నాను కదండి. ఈ దోశ అయితే మాత్రం ఈ చట్నీలోకి చట్నీ అన్ని ఆ చట్నీలు అన్నీ సరిపోయలేదు చూసుకొని ఆపేసుకున్నాం కదా. ఈ దోశ ఇలాగే పోసుకోవాలండి ఈ చట్నీలోకి అయితే మాత్రం. ఎందుకంటే ఈ దోశ అనేది ఇలా పోసుకుంటేనే ఆ చట్నీకి ఈ దోశకి చాలా టేస్ట్ బాగుంటుంది. నేనైతే కారం వేసి పోస్తానండి. ఫోన్ పట్టుకోవడానికి కుదరక కారం వేయను కుదరలేదు, అందుకని చెప్పేసి నేను ఇలా కారం వేసానండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది.